హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నా ఛానల్లో vlogs ఇంకా money saving ideas వస్తూ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈరోజైతే ఆఫ్టర్నూన్ టైంలో నేను చేసుకున్న వర్క్స్ని అయితే షేర్ చేస్తున్నాను. మార్నింగ్ అయితే వంటల వంట కంప్లీట్ చేసేసుకొని ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే డైనింగ్ టేబుల్ని అయితే నీట్గా సర్దేసుకుందామని అయితే పెట్టేసుకుంటున్నాను. మెస్సీ మెస్సీగా ఉందని ఫస్ట్ అయితే దీన్ని తీసేసుకుంటున్నాను. నిన్ననైతే మార్కెట్కి వెళ్ళిన ఈ ఫ్రూట్స్ని అయితే తీసుకొచ్చాను. ఇవైతే ఒక బాక్స్లో వేసేస్తున్నా, కవర్లో ఉంటే పాడైపోతాయని. ఇవైతే చాలా కాస్ట్, పావు కేజీకి ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ రూపీస్ తీసుకుంటున్నారు. ఇవి ఓన్లీ ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి కాబట్టి తీసుకొచ్చాను. డైనింగ్ టేబుల్ని అయితే నీట్గా చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇల్లు మొత్తం క్లీన్గా సర్దుకొని పెట్టేసుకుందామని అయితే ఇల్లు అయితే నీట్గా ఊడ్చుకుంటున్నాను. స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కదా, ఇంకా మనకు మార్నింగే వంట చేసేసుకున్నాను. వాళ్ళు వెళ్ళిన తర్వాతనైతే ఇల్లు నీట్గా పెట్టేసుకుందామని అయితే ఊడ్చుకుంటున్నాను. మొత్తం న్యూ బ్యాగ్స్ ఇంకా సాక్స్లు అవన్నీ కవర్స్ ఉన్నాయి కదా, అవన్నీ పడేసినాము. అందుకే ఇల్లు అయితే నీట్గా ఊడ్చుకొని సర్దేసుకున్నాను. ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయిపోయి టిఫిన్ అయితే చేసేసుకుంటాను. ఇంకా మీకు కూడా స్కూల్స్ స్టార్ట్ అయ్యాయా? మా బాబుకి అయితే ఈరోజు నుండి స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి. నేనైతే ఈరోజు దోశనే చేసేసుకుంటున్నాను. ఈరోజైతే టిఫిన్ అయితే దోశ. ఫస్ట్ దోశ వేసేసుకొని తినేసిన తర్వాత కొన్ని వర్క్స్ అయితే ఉన్నాయి, వాటినైతే చేసేసుకుంటాను. దోశలోకి అయితే పల్లి చట్నీయే చేశాను. దోశలు మంచిగా రావాలంటే మనము ఒక గ్లాస్ మినప్పప్పుకి టూ అండ్ హాఫ్ గ్లాసు రైస్ని తీసేసుకోండి, అప్పుడు మంచిగా వస్తాయి. ఇంకా ఆఫ్టర్నూన్ ఆ టైంలో మ్యాంగోస్ ఉన్నాయి ఇంట్లో, ఇవైతే పాడైపోతున్నాయేమో అని వీటినైతే జ్యూస్ తీసేసుకుందామని అయితే చేసుకుంటున్నాను. అంటే ఇవి రసాలు, మామూలు మ్యాంగోస్ కావు. వీటినైతే ఒకసారి మంచిగా ఇట్లా ప్రెస్ చేసుకుంటే మంచిగా జ్యూస్ వస్తుందని అయితే ఇట్లా చేసేసుకుంటున్నాను. ఇంకా ఎక్కువ డేస్ అయితే పాడైపోతాయని ఇట్లా జ్యూస్ని అయితే తీసేసుకుంటున్నాను. ఇవి రసాలు కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి, చాలా స్వీట్గా కూడా ఉన్నాయి. షుగర్ ఏం అవసరం లేదు, అంత టేస్టీగా ఉన్నాయి. మామూలుగా అయితే మనం మామూలు మ్యాంగోస్ అయితే కొంచెం తీయగా ఉండట్లేదు, ఈ రసాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా వీటికి ఎలాంటి కెమికల్ యాడ్ చేయకుండా మంచిగా పండిపోతాయి, అందుకే వీటిని తినడమే బెటరు. నేనైతే ఈ జ్యూస్ని తీసేసుకున్న తర్వాత కొంచెం అయితే తీసుకొని తినేస్తున్నాను. మిగతాదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను, వచ్చినాక బాబు తినేస్తాడు.
మామూలుగా అలా కూడా తినొచ్చు, కానీ మొత్తం పడిపోతుందని అయితే ఇలా గిన్నెలోనైతే పెట్టేసుకున్నాను. ఈజీగా ఉంటుంది తినడానికని. ఇంకా పోపుల డబ్బాలో అన్నీ ఖాళీ అయిపోయాయి. ఒకసారి అయితే వీటిని అన్నింటినీ తీసేసుకొని క్లీన్ చేసేసుకుందామని అయితే వీటిని ఒక దాంట్లో వేసేసుకుంటున్నాను. కొంచెం కొంచెం ఉంటే వాటిని ఒక గిన్నెలో వేసేసుకొని మిగతా వాటిని మంచిగా క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే నేను ఊరు నుండి తెచ్చుకున్న పెసరపప్పు ఉంది కదా, దాని పని అయితే మొత్తం కంప్లీట్ అవ్వలేదు. కొంచెం పొట్టు ఉందని చెప్పాను కదా, దానినైతే ఇలా ఒక రోట్లో వేసేసుకొని కొంచెం అయితే దంచుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల కొంచెం దాని మీద ఉన్న పొట్టు అయితే కొంచెం అయితే పోతుంది. ఇంకా కొన్ని డేస్ అయితే ఇంకా మంచిగా పోతుంది. కానీ ప్రస్తుతానికి ఇంట్లో పెసరపప్పు లేదు, అందుకే ఈ పొట్టు అయితే తీసేసుకుంటున్నాను. కొంచెం కొంచెం ఇలా దంచుకుంటే సరిపోతుంది. ఊర్లో నుండి తెచ్చుకున్న పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుంది మనం షాప్లో కొన్నదానికంటే. చూడండి, నాకైతే ఇంత పొట్టు వచ్చింది. ఇప్పుడైతే నేను కడిగి పెట్టేసుకున్నా కదా గిన్నెలు, అవైతే ఆరిపోయాయి. వాటినైతే మంచిగా నీట్గా సర్దుకుంటాను. మనము పోపుల డబ్బా ఎప్పుడు నీట్గా ఉండాలంటే కనీసం వన్ మంత్కి ఒకసారి అయినా క్లీన్ చేసేసుకోండి. అప్పుడు మంచిగా నీట్గా ఉంటుంది. ఆయిల్ మరకలు కూడా అంటకుండా ఉంటాయి. మనము వంట చేసేటప్పుడు దీనికి కూడా ఆయిల్ అంటుతూ ఉంటుంది కాబట్టి వన్ మంత్కి ఒకసారి క్లీన్ చేసుకుంటే మంచిగా నీట్గా కనిపిస్తుంది. ఇందులో అయితే అన్నీ ఫిల్ చేసేసుకుంటున్నాను. జీలకర్ర, ఆవాలు, ఇంకా పసుపు, కొద్దిగా ఎండుమిరపకాయలు, ఇంకా కొంచెం శనగపప్పును కూడా వేసేసుకున్నాను. మనకి పోపుకి అవసరమైన అన్నీ వేసేసుకుంటే వంట చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది కదా, అందుకే వీటిని అన్నిటిని వేసేసుకొని సర్దుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే కోమ్స్ని వాష్ చేసుకుంటున్నాను. చాలా డేసే అవుతుంది కోమ్స్ వాష్ చేయక, అందుకే ఇప్పుడైతే వాష్ చేసుకుంటున్నాను. కనీసం వన్ మంత్కి ఒకసారి అయినా వాష్ చేసుకుంటే కోమ్స్ నీట్గా ఉంటాయి. కొంచెము ఇదేంటి రిన్ సోపు అట్లా పెట్టేసుకొని వాష్ చేసుకుంటే నీట్గా పోతుంది. నేనైతే ఎప్పుడు ఈ బట్టల సోప్నే యూస్ చేస్తాను కోమ్స్ వాష్ చేయడానికి. ఆయిల్ మరక ఆయిల్ ఉంటే కూడా పోతుంది, అంటే కోమ్స్లో ఆయిల్ ఉంటుంది కదా జిట్టు జిట్టుగా, అది ఈజీగా పోతుంది. నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అయిపోయింది. అది తీయడం కోసం అయితే వెల్లుల్లిపాయల్ని ఇలా ఒలుచుకొని పెట్టేసుకుంటున్నాను. అంటే వీటిని రేపు కొంచెం ఎండలో ఆరబెట్టేసుకొని తీసేసుకుంటాను. కొంచెం ఆయిల్ రాసేసి ఎండలో ఆరబెట్టేస్తే మనకు ఈజీగా పొట్టు పోతుంది. మనము ఎక్కువ శ్రమ పడకుండా వీటిని తీసేసుకోవచ్చు. ఎండలో కొంచెం ఆరిన తర్వాత తీసేసుకొని కొంచెం బియ్యపిండి వేసేసుకొని ఒక క్లాత్లో వేసేసుకొని కొంచెం కొట్టుకుంటే ఈజీగా పొట్టు పోతుంది. అప్పుడు మనం ఎక్స్ట్రా ఉన్నవి తీసేసుకుంటే సరిపోతుందండి.
ఇంకా నేనైతే బీట్రూట్ ఇంకా క్యారెట్ జ్యూస్ని అయితే చేసేసుకున్నాను. చాలా రోజులే అవుతుంది నేను ఈ జ్యూస్ తాగక. ఇప్పుడైతే దానికోసం అయితే గ్రైండ్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇందులో కొంచెం బీట్రూట్, క్యారెట్ ఇంకా టమాటా ముక్కల్ని వేసేసుకున్నాను. టమాటా వేసుకోవడం వల్ల పీసీఓడి ఉన్న వాళ్ళకి చాలా మంచిది. ఎవరికైనా ఆ ప్రాబ్లం ఉంటే ఈ జ్యూస్ని తీసేసుకోండి డైలీ, చాలా బాగుంటుంది రిజల్ట్. అంతేనండి, ఈరోజైతే నా works కంప్లీట్ అయిపోయాయి ఆఫ్టర్నూన్ ఆ టైంలో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.